నా పేరు గోపాలకృష్ణ, యాదవపురం.
ఏ ఊరు బాబాయ్? యాదవపురం. ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తాను నేను.
వ్యవసాయం చేస్తారు. మరి రైతు ప్రభుత్వం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా ఉంది అసలు ఈ 5 ఏళ్ళు చూసారు కదా?
రైతు ప్రభుత్వం అనేది పిచ్చ ఉత్త మాటలు అవి.
ఎందుకని బాబాయ్?
ఎందుకనంటే ధాన్యం కాడకు వచ్చేటప్పటికి మరీ ఇబ్బంది పెట్టేసి 3 నెలలకు 4 నెలలకు డబ్బులు పడతల్లా.
హ్మ్.
ఇప్పుడు నా ధాన్యం వెళ్ళి నెల అయిపోయింది, ఆఫ్లైన్ వదల్లా.
హ్మ్. హ్మ్.
కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు ఆఫ్లైన్ వదలొద్దు అంటున్నాడు, వదలని చెప్తుంది అంటున్నారు ఆర్కేబీలు.
హ్మ్. హ్మ్.
నిన్నటి వరకు నిన్న కూడా మీటింగ్కి వెళ్ళారు ఆర్కేబీ వాళ్ళు.
హ్మ్.
మరి కలెక్టర్ గారు వాళ్ళందా మేమేం చేయమంటున్నారు వాళ్ళు.
అదే.
ఆఫ్లైన్ ఆన్లైన్ వదిలేడు, ఆఫ్లైన్ ఏమో ఆపేసాడు.
హ్మ్.
మా ఆఫ్లైన్లో వెళ్ళి నాకు 10 ఎకరాలు నేను కౌలు పొలం, ఆఫ్లైన్లో వెళ్ళి నెల వెళ్ళిపోతుంది వదలలేంత మట్టికి.
హ్మ్. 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 అంటే గతంలో ఎలా ఉండేది? మీరు ఎలా అమ్ముకునేవాళ్ళు ఏంటి అసలు?
గతంలో అంటే TDP గవర్నమెంట్లో మట్టి అయినా 1150 కొని యార్డులో తోలిచ్చాడు, మిల్లర్స్ని బెదిరించాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మిల్లర్స్తో ఏకమైపోయి మిల్లోడు ఎంత అంటే అంత.
హ్మ్.
గవర్నమెంట్ ఆఫీసర్ ఎవరో అడిగినోళ్ళు లేరు,
హ్మ్.
800, 600.
అదే.
అసలు అడిగినోళ్ళు లేరు గవర్నమెంట్ ఆఫీసరు.
హ్మ్.
గవర్నమెంట్ ఆఫీసరు ఆ యార్డులో వాళ్ళు ఆర్కేబీ వాళ్ళు వెళ్ళి అడిగిన మిల్లులో మా లాస్ కొనమంటారేంటయ్యా, మా లాస్ వస్తుంది మేము కొనము.
హ్మ్. హ్మ్.
వీళ్ళు 1600 చెప్తే అక్కడికి వెళ్ళినా 1400కే మిల్లోడు కొనేది.
హ్మ్.
వీళ్ళు కూడా ఏమంటున్నారు, మేమేం చేయలేకపోతున్నాం అంటున్నారు.
అదే. మీకు నచ్చిన మిల్లులో అమ్ముకోగలుగుతున్నారా ఈరోజు?
నచ్చిన మిల్లు అమ్ముకుంటేనే ఇప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ వస్తుంది. అది ఆఫ్లైన్ వస్తే ఆఫ్లైన్ వదలందా డబ్బులు ఎవరు కొడతారు, కొడతల్లా.
హ్మ్. హ్మ్.
అది చాలా ఇబ్బందులు పడుతున్నాం. కుప్పలు నొరిచి కుప్పలకు డబ్బులు కడతాగే లేక, ఎవరు ఇచ్చే పరిస్థితి లేక బేరగాళ్ళు.
అదే. అంటే మీకు రైతు భరోసా ఇస్తున్నానని చెప్తున్నాడు కదా!
ఆ రైతు భరోసా ఇచ్చే ఇవ్వకే దేనికి ఉపయోగపడితే రైతు భరోసా ఇస్తే ఎంత ఇస్తున్నాడో ఎంత ఉపయోగపడతాయి అవి.
హ్మ్. హ్మ్. అదే.
ఇవన్నీ గిట్టుబాటు కాదు
అంటే ఈరోజు ఏమన్నా సబ్సిడీలు వస్తున్నాయా పనిముట్లు గాని, ఎద్దులు
రైతు భరోసా కదండి అసలు ముందు మెయిన్ పాయింట్ మీరు
ఏమీ లేవు, సబ్సిడీ లేదు, ఏమీ లేదు,
ఆ!
రైతు భరోసా కదండి ముందు
అసలే. హ్మ్.
ఏమీ లేదు.
మాట్లాడండి.
హ్మ్.
ఒక 10,000 డబ్బు ఇచ్చేవాళ్ళు లేరండి
అదే.
అదే
వ్యాపారస్తుల దగ్గర అయితే మేము తెచ్చుకోగలిగేవాళ్ళం.
హ్మ్.
ఈ డబ్బులు మడిగి శనగపప్పు కానీ పంచిపెట్టినాడు గుళ్ళో పంచిపెట్టేస్తున్నాడు అంతే. వాళ్ళు కానీ ఇయ్యాలి కానీ ఎస్టీ ఎస్టీలకేమో బిల్లు లేకుండా చేశాడు, కరెంట్ బిల్లు.
హ్మ్. హ్మ్.
తదిమా వాళ్ళకేమో 5-6 సార్లు పెంచేశాడు.
హ్మ్.
మా ముసలమ్మ నేను ఇద్దరమే, ఒక ఫ్యాను ఒక లైటు 900 రూపాయలు బిల్లు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము పని చేయలేము, ఎక్కడి తెచ్చి కడతాం?
అదే.
అట్టా ఉంది అది ఈ గవర్నమెంట్ పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఏదన్నా అంటే నాకు అన్నవాడి మీద కేసు ఎట్టా చెయ్య, ఇబ్బందులు పెట్టా, అట్ట అట్ట నడుస్తుంది నడక.
హ్మ్. హ్మ్. అదే.
అది
బాబాయ్ అంటే ఇప్పుడు గతంలో కంటే కూడా ఈరోజు నేను ఇన్ని పథకాలు ఇచ్చాను. గతంలో చంద్రబాబు నాయుడు ఇన్ని పథకాలు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాడు ఈ రోజున జగన్మోహన్.
ఏం పథకాలు ఇచ్చా, డబ్బులు పంచి పెడుతున్నాగా, డబ్బులు పంచి పెడుతుంది తప్పితే పథకాలు ఏం ఇస్తలేదుగా.
హ్మ్.
పథకాలను ఆపేసాడు అసలు,
గవర్నమెంట్ ఆస్తులు అమ్మే ఇంత పథకాలు ఇచ్చేది.
హ్మ్.
పథకాలు ఆపేసాడు కదా.
హ్మ్.
పథకాలను ఆపేసేసి కార్పొరేషన్ లోన్లను ఆపేసాడు.
హ్మ్.
డబ్బులు మట్టి పంచి పెడుతున్నాడు. ఆటో 5-6 లక్షలు పెట్టి ఆటో కొనుక్కునే వాడికి 10,000 దేనికి ఇవ్వాలి?
హ్మ్. అదే.
మంగళ షాపులో గడ్డం క్రాప్ వేస్తే ఆడు 100 రూపాయలు చెప్తున్నాడు, ఆడికి 10,000 ఇస్తున్నావు.
హ్మ్. హ్మ్.
చర్చి పాస్టర్లకు 10,000 ఇస్తున్నావు.
హ్మ్.
ఈ రకంగా డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోవడం తప్పితే జనాన్ని బాగు చేస్తాం కోసం కాదు.
హ్మ్. హ్మ్.
అది ఏమన్నా అభివృద్ధి చేశారా మీ గ్రామంలో?
ఏం అభివృద్ధి చేయలే.
హ్మ్.
మాకు పామర్ నుంచి, మా పామర్ ఫస్ట్ వార్డు పామర్ నుంచి మాకు రోడ్డు మొట్టమొదటి గెలవంగానే అనిల్ కుమార్ గారు రోడ్డు పోస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
మొట్టమొదట మీ రోడ్డే పోస్తా అన్నాడు.
3 నెలల్లో పోతాను.
హ్మ్.
ఇప్పుడు 4.5 సంవత్సరాలు అయిపోయింది,
3 నెలలు
హ్మ్.
ఎంత మటుకి రోడ్డు పోయలేదు. మా ఊరు వస్తా కూడా ఆయన ముఖం చాలక రావట్లేదు.
హ్మ్. హ్మ్. అసల.
అది
ఇళ్ళ స్థలాలు కూడా ఇవ్వాల.
హ్మ్. అసలేంటి ఇళ్ల స్థలాలు కూడా హ్మ్.
ఇవ్వలా, మా ఇవ్వలా పామర్లు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదుగా.
హ్మ్. అసలే
ఎక్కడో తీసుకెళ్ళి నడిచేల మయంగా కొంటే ఆ చుట్టుపక్కల చాలా వాళ్ళు ఊరుకుంటారా?
హ్మ్. అదే.
15 లక్షల పొలాన్ని 43 లక్షలు కొన్నారు.
ఏ రోడ్డు పక్కన కొనాలి, రోడ్డు పక్కన కొనాల్సింది పోయి తీసుకెళ్ళి ఎక్కడో నడిచేలలో కొన్నారు.
హ్మ్.
ఇది వాళ్ళ లాభం కోసం.
15 లక్షల పొలాన్ని 43 లక్షలు కొన్నారు.
హ్మ్. అదే. హ్మ్.
అది
బాబాయ్ అంటే మీ నియోజకవర్గంలో వరుసగా 2 సార్లు ఎవరికీ ఛాన్స్ ఇవ్వలేదు కదా! ఈసారి ఎలా ఉంటదంటారు?
కుమార్.
కుమార్ రాజాకి ఇస్తాం, కుమార్ రాజా గెలుస్తాడు గ్యారంటీగా.
హ్మ్.
గవర్నమెంట్ కూడా TDP వస్తుంది ఈసారి,
హ్మ్. TDP వస్తది.
TDP వస్తుంది.
అంటే ఎందుకు బాబాయ్ TDP ఎందుకు అనుకుంటున్నారసల?
TDP ఎందుకంటే ఆయన రైతుకి అనుకూలంగా ఉంది. రైతు ధాన్యం మటుకి, ధాన్యం కాడ మటుకి ఇబ్బంది లేకుండా కొనిచ్చాడు ధాన్యం.
హ్మ్.